బాలీవుడ్ కిలాడి అక్షయ్ కుమార్ కెరియర్లో తడబడుతున్నారు. ఆయన బ్లాక్ బస్టర్ హిట్ ఇచ్చి చాలా కాలం అవుతోంది. వరుస సినిమాలు చేస్తున్న సక్సెస్ మాత్రం ఊరిస్తూనే ఉంది. అదే సమయంలో అక్షయ్ సినిమాలకి టైం ఇవ్వడం లేదన్న విమర్శలు కూడా వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో అక్షయ్ డెడికేషన్ గురించి ఇంట్రెస్టింగ్ విషయాలు రివీల్ చేశారు ఓ సీనియర్ టెక్నీషియన్.
ఒకప్పుడు బాలీవుడ్లో మినిమం గ్యారంటీ హీరోగా పేరు తెచ్చుకున్న అక్షయ్ కుమార్ ఈ మధ్య కెరీర్లో ఇబ్బందులు పడుతున్నారు. రకరకాల జాన్రాస్ ట్రై చేస్తున్నా ఖిలాడీ స్టార్కు సక్సెస్ మాత్రం దక్కడం లేదు. దీనికి అక్షయే కారణం అన్న విమర్శలు కూడా వినిపిస్తున్నాయి. ముఖ్యంగా పీరియాడిక్, హిస్టారికల్ సినిమాల కోసం అక్షయ్ టైం ఇవ్వడం లేదని, మేకోవర్ మీద అస్సలు ఫోకస్ చేయడం లేదన్న విమర్శలు వినిపించాయి. ముఖ్యంగా సామ్రాట్ పృథ్వీరాజు సినిమా ఫెయిల్యూర్ సమయంలో అక్షయ్ మీద తీవ్రస్థాయిలో విమర్శలు వినిపించాయి. తాజాగా అక్షయ్ డెడికేషన్ గురించి ఒక ఇంట్రెస్టింగ్ ఇన్సిడెంట్ను రివీల్ చేశారు కొరియోగ్రాఫర్ చిన్ని ప్రకాష్. ఖిలాడి సినిమా షూటింగ్ టైంలో ఒక పాట కోసం కోడి గుడ్లతో కొట్టించుకోవాల్సి వచ్చినా అక్షయ్ నో చెప్పలేదని గుర్తు చేసుకున్నారు. ఆ సీన్ చేసిన తర్వాత దుర్వాసన వదిలించుకోవడానికి చాలా కష్టపడాల్సి వచ్చినా కోపగించుకోలేదన్నారు. ఇప్పటికీ అక్షయ్ అంతే డెడికేషన్తో వర్క్ చేస్తున్నారన్నారు చిన్ని ప్రకాష్. రీసెంట్గా హౌస్ఫుల్ సినిమా షూటింగ్ టైంలో కూడా అంతే స్పోర్టివ్గా ఉన్నారని, ఆ డెడికేషనే అక్షయ్ని ఇంత పెద్ద స్టార్ని చేసిందని గుర్తు చేసుకున్నారు.